కార్తికేయ డెవలపర్స్కు స్వాగతం. మీ భవిష్యత్తు భద్రతకు పెట్టుబడి చేసేందుకు అద్భుతమైన అవకాశాన్ని అందిస్తున్నాం. మేము అందిస్తున్న వ్యవసాయ భూమి ప్రాజెక్ట్ ఇప్పుడు ప్రకాశం జిల్లా కంబలపాడు గ్రామంలో అందుబాటులో ఉంది. ప్రాజెక్ట్ స్థానం గురించి తెలుసుకుందామా? ఈ ప్రాజెక్ట్ పొదిలి నుండి కేవలం 10 కిలోమీటర్లు, అలాగే ఒంగోలు నుండి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. శాంతమైన పరిసరాలు, అలాగే సమీప నగరాలకు సులభంగా చేరుకునే వసతులు అందుబాటులో ఉన్నాయి. మేము రెండు విభాగాల్లో ప్లాట్లను అందిస్తున్నాం. ఒకటి 11 సెంట్లు, రెండవది 22 సెంట్లు. 11 సెంట్లు అంటే 532 చదరపు గజాలు, 22 సెంట్లు అంటే 1024 చదరపు గజాలు. పూర్తిగా చెల్లించడానికి 6,50,000. EMI ఆప్షన్ చూద్దామా? మొత్తం 7,50,000. EMI విధానం ముందుగా 1,50,000 చెల్లించాలి. మిగతా మొత్తం 30 నెలల పాటు 20,000 చెల్లించవచ్చు. పెట్టుబడి లాభాలు: మీరు 6వ సంవత్సరం నుండే గ్యారంటీడ్ రిటర్న్స్ పొందొచ్చు. పంటల ప్రయోజనాలు 30 సంవత్సరాల పాటు పొందగలరు. సౌకర్యాలు మరియు మా ప్రత్యేకతలు: ఫెన్సింగ్ భద్రత, పర్యావరణహితమైన సోలార్ పవర్, సులభంగా రాకపోకలకు గ్రావెల్ రోడ్లు, ప్రతి ప్లాట్లో 20 రెడ్ శాండల్, 20 మకాడమియా, 10 మియాజాకి మామిడి మొక్కలు పెంచడం. మా ప్రత్యేకతలు: ఉచిత సైట్ సందర్శన, భద్రత 3వ సంవత్సరం నుండే, చెల్లింపులకు సౌలభ్యమైన EMI ఆప్షన్లు. మీ భవిష్యత్తు భద్రతను సురక్షితంగా ఉంచేందుకు కార్తికేయ డెవలపర్స్ మీతో ఉంది. మరిన్ని వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి. ఫోన్ నంబర్ 7205583999. మీ భవిష్యత్తును భద్రపరచడానికి ఇది సరైన సమయం. మరిన్ని వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి. అలాగే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.